హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా పెరట్లో ఒక మినీ హార్వెస్ట్ చేశాను, చూసేయండి. ఇది వచ్చేసరికి వంగ చెట్టు, తెల్ల వంకాయ చెట్టు. ఇలాగ డిసీజులు అనేవి ఎక్కువగా వస్తున్నాయి. ఏమైనా చిట్కాలు ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎక్కువగా మనకి ఉపయోగపడే, మన హెల్త్కి ఉపయోగపడేవి చూపిస్తూ ఉంటాము, మీకు కూడా ఉపయోగపడతాయి. ఇది ఇలాగా మనకి ఇది వేసి చాలా రోజులు అవుతుంది వంగ చెట్టు. ఈ చాలా డిసీజులు వచ్చినా కానీ పాపం ఒక నాలుగైదు కాయలను కాస్తుంటాయి. చాలా హెల్తీగా ఉన్నాయి కాయలు కూడా చూడండి. నేను ఈ మధ్యకాలంలో ఎక్కువగా పట్టించుకోకపోవడం వల్ల ఇలాగ డిసీజులు అనేవి ఎక్కువైనాయి. అప్పటికి బూడిద వేప నూనె అనేది చల్లుతూనే ఉంటాను. మన పొయ్యిలో కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాసుకున్నప్పుడు ఉంటుంది కదండి బూడిద, అది స్ప్రే చేస్తే కొంచెం తెగులు కూడా బాగానే తట్టుకుంటుంది. ఇది వచ్చేసరికి స్వీట్ లెమన్, ఇంతకుముందు మన గార్డెన్లో కూడా చూపించాను. ఇది డైరెక్ట్గా తోలుతోనే తినేయచ్చు. ఇంకొక రెండు రోజులు అయితే పండిపోతాయి అన్నమాట, బాగా ఇంకా గోల్డెన్ కలర్లో వస్తాయి. ఇది ఎక్కువగా సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది, నేను ఇంతకుముందు కూడా చెప్పాను. ఎక్కువ సి విటమిన్ మన బాడీకి అవసరం కాబట్టి కనీసం ఒక రెండు మూడు రోజుల కోసమైనా ఒక ఒక కాయ తినడం అంటే మనం పెంచిన మన తోటలో ఫ్రెష్గా పెరిగిన కాయ అనేది తినడం చాలా మంచిది మన హెల్త్కి. మన పిల్లలకు కూడా అలవాటు చేయడం ఇంకా మంచిది. తర్వాత ఇది గ్రాఫ్టెడ్ మొక్క అండి. చాలామందికి తెలుసు తెలియదని అనుకుంటాను, ఎందుకంటే నేను ఒకసారి గ్రాఫ్టెడ్ మొక్క తీసుకొచ్చి దాన్ని తెలియక ఒక రాంగ్ చేసేసి పెంచేసాను. ఇదే అది ఆ రాంగ్ విధానం. ఏంటంటే ఇలాగా ఈ గ్రాఫ్టెడ్ మొక్కలకి కింద అంటుకట్టిన కింద ఇలాగా మొలకల అంటే పిలకలు వస్తాయి. అవి మొగ మొగ అంటే మొగ జాతి అని అంటారు చూడండి, అదనమాట. అంటుకట్టే అంటుకట్టేది. ఇప్పుడు ఆడ ఒక మొగ ఇలాగ కలిపి కడతారు కదా, అవి ఎక్కువగా కింద నుంచి వచ్చినాయి అంటే అవి మేల్ స్టెమ్స్ అన్నమాట. కాబట్టి వాటిని మనము కట్ చేసుకుంటూ ఉండాలి గమనించి. మాకు ఒక చిన్న అరటి అరటి తోట అనుకోవచ్చులేండి, ఒక ముప్పై చెట్ల దాకా ఉంటాయి. అట్లాగే ఇవి దగ్గర దగ్గరగానే ఉంటాయి. నేను కొట్టేయడం, మళ్ళీ కొట్టేసిన వాటిలో నుంచి కూడా పిలకలు వచ్చేస్తున్నాయి. ఈ ఇంకొక గెల వచ్చేసింది అనమాట. ఇది తమలపాకు చెట్టు. దీనికి పుల్లబెట్టి అంటే మా కట్టపెట్టి మనం అల్లించుకున్నా కానీ అల్లట్లేదు. ఇంకా అందుకే నేల మీద వేసేసి దానికి హెల్తీగా అల్లుకుంటుంది. ఇలానే దానికి ఇష్టమేమోనని చెప్పేసి వదిలేస్తాను. ఇది ఒక రోజ్ రోజ్ ఫ్లవర్ అనమాట. ఇది ఒక ఎలా అంటే మంచి సెంటు స్మెల్ ఇస్తుంది. మీకు తెలుసు కదా నాటు గులాబీ, ఒక మంచి సెంటు స్మెల్ వస్తుంది అనమాట. ఇదండి. ఇది ఒక రకమైన బాపట్ల, అదే బాపట్ల చీరాల వంకాయ అంటారు కదా, అదనమాట. నేను ఈ వీడియో పోతానే ఉంది, వాయిస్ ఇస్తున్నాను. నేను ముందు వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంది కదా, ఈ షార్ట్ అయితే మనం చెప్పేసుకోవచ్చు. ఈ వీడియో పోతూనే స్పీడ్ స్పీడ్గా పోతూనే ఉంది. ఇంకా నేర్చుకోవాలండి అసలు. ఈ మధ్య అసలు యూట్యూబ్ని పట్టించుకోవట్లేదు. కానీ మనం చూపించే విధానం, చెప్పే విధానాన్ని బట్టే మనకి సబ్స్క్రైబ్, లైక్, షేర్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. మనం అనుకున్న టార్గెట్కి తొందరగా రీచ్ అవుతాం అనమాట. ఇట్లాంటి కొంచెం కొంచెం తెలియని వాళ్ళని కూడా, మాలాంటి వాళ్ళని కూడా యూట్యూబ్ అనేది సపోర్ట్ చేయాలి. యూట్యూబ్ యూట్యూబర్స్ అనేవాళ్ళు సపోర్ట్ చేయాలి. ఇలాగా చూస్తున్న వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలన్నమాట. ఇంకా మీరందరూ ఎక్కువగా ఈ ఛానల్ని చూసి ఇంకా సపోర్ట్ లైక్ చేస్తే మన మనం చెప్పే విషయం ఎంతోమంది కొంతకి రీచ్ అవుతుందని మాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇదిగో చూడండి, మనం మనము ఈరోజు చేసిన మినీ హార్వెస్ట్ అనమాట. ఒక నాలుగు చెట్ల నుంచి ఈ కూరగాయలు వచ్చేసరికి ఇన్ని ఐదు రకాల వంకాయలు, అందులో ఒక రెండు టమాటాలు, పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిపాయ వేసేసి మనం సింపుల్ కర్రీ చేసుకున్నా కానీ ఒక నలుగురు ఐదుగురు తినేయచ్చు అనమాట. అదండి. చక్కగా మొక్కల మీద ఆసక్తి చూపించండి, మొక్కలు పెంచుకోండి. వారానికి ఒకసారైనా మన పెరట్లో హెల్తీగా పెరిగిన ఎలాంటి మందులు వాడని కూరగాయలు తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మంచి జరుగుతుంది.